ఈరోజు మన రఘు, శ్రీనివాస్, మిగతా సోషల్ మీడియా మిత్రులు, సమాజం పట్ల బాధ్యత ఉన్న వాళ్ళందరూ కూడా ఒక విచిత్రమైన, ఒక సరికొత్త సమస్యను, తెలంగాణ ప్రజలందరూ గమనించాల్సిన సమస్యను మన ముందుకు తీసుకొచ్చారు. ఇందులోపల ఉన్నటువంటి ఒక విచిత్రమైన కోణం ఏంటంటే, ఇక్కడ వెంచర్ చేస్తుంది కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి అని చెప్పి అధికార పార్టీకి చెందిన వ్యక్తి. వర్టెక్స్ అనేట అతను ఆంధ్రాకు సంబంధించిన కంపెనీ. ఇక్కడ జరుగుతున్న దాని మీద అవకతవకల మీద గొంతెత్తి ప్రజల ముందుకు నిజాలను తీసుకొచ్చిన రఘు మీద వ్యతిరేకంగా వార్తలు ఎవరేస్తున్నారు? ప్రధాన ప్రతిపక్షమైనటువంటి భారత రాష్ట్ర సమితికి చెందినటువంటి టీ న్యూస్ చేస్తుంది. ఆ టీ న్యూస్కు ఎందుకంత అవసరం వస్తుంది? ఒకవేళ రూలింగ్ పార్టీకి అవసరం అనుకుంటే రూలింగ్ పార్టీకి ఇబ్బంది కలుగుతుంది, రూలింగ్ పార్టీకి ఇబ్బంది పెడుతుండు, హైడ్రాను ఇబ్బంది పెడుతున్నాడు అనుకున్నప్పుడు వాళ్ళందరూ కలిసి రూలింగ్ పార్టీ వాళ్ళు టార్గెట్ చేయాలి. కానీ విచిత్రంగా ప్రధాన ప్రతిపక్షము రఘును సపోర్ట్ చేయాలి. అట్లాంటి ప్రధాన ప్రతిపక్షం ఈరోజు రఘు మీద టార్గెట్ చేస్తూ వస్తుంది. రూలింగ్ పార్టీ సైలెంట్గా ఉంటుంది. రూలింగ్ పార్టీకి సంబంధించిన కాస్త సానుకూలంగా ఉండే మీడియా అందరూ కూడా సైలెంట్గా ఉంటారు. తెలంగాణ ప్రజలందరూ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకునాలి. ఏం జరుగుతుంది అనే విషయానికి మనం అబ్జర్వ్ చేసి చూసినట్లయితే, తెలంగాణను దోచుకున్నది, తెలంగాణ సంపదనందరూ దోచుకున్న వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రతిపక్షంలో, అధికార పక్షంలో అందరూ కూడా కలిసిమెలిసి రాష్ట్రాన్ని, రాష్ట్ర సంపదను, తెలంగాణ ప్రజల సంపదను పంచుకొని తింటున్నారు. దొంగలు దొంగలు దోచుకొని ఊళ్ళను పంచుకున్నట్టుగా తెలంగాణను పంచుకొని తింటున్నారు. దీనికి ఆంధ్రాకు సంబంధించిన పెట్టుబడిదారులను ముందు పెట్టేసేసుకొని వాళ్ళ చేతుల మీదుగా వీళ్ళందరూ కూడా వాళ్ళ ఆస్తుల్ని పెంచుకుంటూ వస్తున్నారు. ఈరోజు వర్టెక్స్ వర్మకు సంబంధించిన ఆస్తుల లోపల టీఆర్ఎస్, BRS కు సంబంధించి కేసీఆర్ ఫ్యామిలీకి సంబంధించిన పెట్టుబడులు, పొలిటికల్ మనీ ఎక్కడ ల్యాండ్ చేసి పెట్టారు. గతంలో చూస్తే స్విస్ బ్యాంకుల్లో పెట్టుకునే వాళ్ళు ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ లోపల, ఇక్కడ భూముల లోపల పొలిటికల్ కరప్షన్ మనీని తీసుకొని వచ్చి పెడుతున్నారు. ఈ విషయం లోపల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా స్పందించాలి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఈ విషయం లోపల స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ చెరువులు కబ్జాలు చేసి మరి చేస్తున్నారన్న తర్వాత వాళ్లకు పర్మిషన్లు ఇవ్వడానికి వచ్చిన వాళ్ళ మీద ఖచ్చితంగా ఏసీబీ దాడులు చేయాలి, అలాగే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కు సంబంధించిన ఎంక్వైరీలు జరిపించాల్సి ఉంటుంది. అదే సందర్భం లోపల తెలంగాణ ప్రజలకు ఇక్కడ ఈ వెంచర్లలో ప్లాట్లు కొనే వాళ్లకు ఒక హెచ్చరిక చెప్పబోతున్నాం. ప్రకృతి ఈ పాలకుల కంటే, ప్రధాన ప్రతిపక్షం కంటే, పొలిటీషియన్స్ కంటే ప్రకృతి చాలా పవర్ఫుల్. మీరు ఇక్కడ ఈ చెరువులను ముంచేసేసి పూర్తి చేసేసి కట్టే వెంచర్లలో మీరు కొన్నట్లయితే మీరు త్వరలో మునిగిపోవడం అనేది ఖాయం ఉంటుంది. కాబట్టి అంతేకాకుండా ఇది ప్రజల జీవితాలతో చెలగాట మారుతున్నటువంటి ఈ వెర్టెక్స్ కంపెనీకి సంబంధించి కానీ కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారు ఖచ్చితంగా ఈ మహేశ్వరం నుంచి మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నారు, రాబోయే ఎన్నికల్లో ఉన్న ఎన్నికలు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, దళితులు, బహుజనులు వీళ్ళందరి ఆస్తుల్ని మీరు అది దొడ్డిదారిన స్వాహా చేసుకొని దాన్ని దోచుకొని మీరు బిజినెస్ చేయడం అనేది చాలా అనైతికం. దీనికి సంబంధించి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు కూడా మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఈ పాపం నుంచి మీరు పక్కకు జరగండి. అధికార పక్షంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఖచ్చితంగా ఈ సమస్య మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ కుటుంబానికి సంబంధించిన అవినీతి సొమ్మంతా కూడా ఈ రియల్ ఎస్టేట్ కంపెనీలలో పెట్టారు. ఆ విషయానికి సంబంధించి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళ దోచుకున్న సొమ్మంతా కూడా రెట్టింపు కాకుండా సోషల్ మీడియా, తెలంగాణ చైతన్యవంతమైనటువంటి తెలంగాణ సమాజం కూడా ప్రశ్నిస్తున్న సందర్భం లోపల వాళ్ళ మీద దాడులకు తెగబడుతున్నారు. ఈరోజు టీ న్యూస్ అవినీతి అక్రమాల గురించి మాట్లాడే ఆ నైతిక అర్హత టీ న్యూస్కు లేదు. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ ఆఫీస్ లోపల బిజినెస్, కమర్షియల్ వ్యవహారాలు నడిపించడము చట్టరీత్యా విరుద్ధము. ఈ విషయం లోపల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే టీఆర్ఎస్ కు ఇచ్చినటువంటి, తెలంగాణ భవన్కి ఇచ్చినటువంటి ఆ భూమిని రద్దు చేసేసి ఖచ్చితంగా ప్రభుత్వం స్వాధీనం చేసుకునాలి. అక్కడ లేదంటే అక్కడ నుంచి టీ న్యూస్ ను తొలగించాలి. అక్కడ ఎటువంటి వ్యాపార కార్యకలాపాలు జరపడానికి వీల్లేదు. ఈ విషయం లోపల తెలంగాణ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. వీళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా దొంగలందరూ ఒకటే ఉన్నారు. తెలంగాణ సంపదను దోచుకోవడానికి ఎవరైతే కలిసిమెలిసి ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా తెలంగాణ సమాజము అవసరం వచ్చినప్పుడు నిలదీయాలని చెప్పేసి తెలంగాణ జర్నలిస్టుల ఫోరం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
Thank you very much.